హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చికెన్ పకోడీ అయితే వేస్తున్నానండి. మా ఆయన అయితే కిలో చికెన్ తీసుకొచ్చాడు. చిన్న చిన్న ముక్కలు కొట్టించుకుని అయితే తీసుకొచ్చాడు. చిన్న చిన్న ముక్కలు కొట్టించుకోవాలండి. నేనైతే వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలా అయితే కలుపుకొని పెట్టుకుందాము. ఒక ఎగ్ అయితే వేసుకున్నానండి, ఒకటి చాలు. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇలా కచ్చపచ్చగా రుబ్బుకున్నది అయితే కొంచెం వేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి కొంచెం ఎక్కువ సరిపడగా వేసుకోండి, కిలోకి సరిపడగా వేసుకోండి. దాని తర్వాత శనగపిండి అయితే వేస్తున్నాను, కొంచెం ఒక హాఫ్ కప్ అండి శనగపిండి వేసుకుంటున్నాను. దాని తర్వాత వచ్చేసి కార్న్ఫ్లవర్ తీసుకుంటున్నానండి, ఒక 3-4 స్పూన్లు అయితే కార్న్ఫ్లవర్ అయితే వేస్తున్నాను. దాని తర్వాత కొంచెం కారం అయితే వేసుకుంటున్నానండి, ఒక 3 స్పూన్ల దాకా. దాని తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా పొడి, ఉప్పు, ఈ మూడు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా లాస్ట్ వచ్చేసి నిమ్మకాయ అయితే పిండుకోవాలండి, ఒక హాఫ్ బద్ద అయితే నిమ్మకాయ పిండుకోవాలి. కంపల్సరీ నిమ్మకాయ అనేది కావాలండి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాము. ఇలా కలుపుకోవాలండి. కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నానండి, కొంచెం కలర్ కోసం. కలర్ తక్కువ ఉంది కదా కారం అనేది, కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను, అంతేకాదు చిటికెడు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి మనం. బాగా కలుపుకోవాలి, మసాలా పట్టేటట్టు అంతా బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నానండి మొత్తం ఇలాగా ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్, మీకు ఎంత టైం ఉంటే అంత పక్కన పెట్టుకోవాలండి. ఆల్రెడీ నేను టమాటా రసం అయితే చేసుకున్నానండి. నేనైతే ఒక 45 మినిట్స్ అయితే పక్కన పెట్టుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వేసి ముందు అయితే కలుపుకుంటున్నానండి. ఆయిల్ అయితే వీట్ అయింది, కాబట్టి నేను ఇంకే వేసేసుకుంటున్నానండి. ఇలా ఒక్కొక్కటి గీసేసుకోవాలి.
వేగుతున్నాయండి ఎలాగా. ఆల్రెడీ రసం అయితే పెట్టుకున్నాను కదా, ఇవి నంచుకుంటా కదా బాగుంటాయని చికెన్ కర్రీ కాకుండా పకోడీ అయితే వేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి ఎలాగా. ఎప్పుడు మామూలుగా బిర్యానీ అని చికెన్ కర్రీ అని బోర్ కొడుతుంది కదా, ఎప్పుడైనా మంచిగా టమాటా రసం అయితే పెట్టుకొని ఇలా వేయించుకుని తింటే కొత్తగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. వేగిపోనియండి, ఇంకా తీసేసుకుందాం ఇవి. ఒక వాయి అయితే వేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఒక కొంచెం అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. పిల్లలు వస్తారు కదా, 3:30కి అయితే వస్తారు కదా, అప్పుడైతే వేస్తానండి వాళ్ళకి. వాళ్ళకైతే లంచ్ బాక్స్లో ఫ్రైడ్ రైస్ అయితే పెట్టేశాను వాళ్ళకి చేసి. ఒక వాయి అయితే వేసుకున్నాను కదా, ఇగోండి చిన్న చిన్నగా ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటే బాగా ఎగుతాయండి. మరి పెద్దగా ఉన్నా తొందరగా ఎగవు, పైన మాడిపోయినట్టు అయిపోతాయి కదా. ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయి ఇవి. అయిపోయినాయండి చికెన్ పకోడీ మొత్తం అయితే వేసేసాను. ఇంకా కొంచెం ఉంది, పిల్లలు వచ్చాక సాయంత్రం స్నాక్స్ లాగా అయితే వేస్తానండి. మా ఆయన చూసి టేస్ట్ చూసి అయితే చెప్తాడనమాట. టేస్ట్ చేయి, ఎలా ఉంది చెప్పు. కాదు
అవునా, చాలా బాగుందండి.
నేను తిన్నా, టేస్ట్ అయితే చేశాను. స్మూత్గా ఉంది ముక్క అయితే. నిమ్మకాయ వేసాను కదా, ఒక గంట సేపు అయితే ఊరింది అలాగా.
బాగుందా?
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 మరి బాయ్ చెప్పేద్దామా?
లైక్ చేయండి, షేర్ చేయండి. Chicken pakodi. Bye bye.